Hi friends, welcome to Beauty of Life. ఈరోజు మనం మంగళగిరిలోని Lakshmi Handlooms నుంచి మరొక కొత్త కలెక్షన్ చూపిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూసేద్దాం రండి.
ఫస్ట్ మోడల్ చూడండి, ఇది వచ్చేసి ప్యూర్ పట్టులో మిస్సింగ్ చెక్ చూపిస్తున్నానండి. మీడియం బార్డర్తో వస్తుంది. పళ్ళు వచ్చేసి లైన్స్ వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ సిమెంట్ కలర్లో వస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ. అంటే కోటా టైప్ వస్తుందండి. ఇది వచ్చేసి mangalagiri పట్టునే ఇట్లా మిస్సింగ్ చెక్స్ వస్తుంది. చాలా బాగుంటుందండి. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ అండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ప్యూర్ పట్టు శారీస్ అండి. ఎటువంటి ఇమిటేషన్స్ కానీ ఎల్టీలు కాదైతే బెస్ట్ క్వాలిటీతోటి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. 3100 రూపీస్ పడుతుందండి శారీ వచ్చేసి. బార్డర్ అనేది బిగ్ బార్డర్లో వస్తుంది కాబట్టి కాస్ట్ కొంచెం మనకు అట్లా ఉంటుందండి. ఇట్లా మిస్సింగ్ చెక్స్లో వస్తుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయండి. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్తో వస్తాయన్నమాట. అన్ని కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఎల్లో కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. అన్నీ ఎంత బాగున్నాయి చూడండి. ఇంగ్లీష్ కలర్లో ఉన్నాయి, light colour chart, dark colour chart, ఏది కావాలనుకుంటే అది పర్చేజ్ చేసుకోవచ్చండి. మీరు ఏ శారీ తీసుకొని వేర్ చేసినా కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, క్లాసీ లుక్ వస్తుంది అనమాట శారీస్ అన్నీ కూడా. 3100 రూపీస్కి ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టు శారీస్ అనేవి పర్చేజ్ చేసుకోవచ్చండి. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. mangalagiri డైరెక్ట్ వీవర్స్ నుంచే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే నేను చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నేను నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి mangalagiri పట్టు శారీస్కి కొంచెం డిఫరెంట్ అండి. ఇదిగోండి కంచి బార్డర్తో వస్తుంది. అంటే మనం జనరల్గా నిజాం బార్డర్ శారీస్ చూస్తాం కదా, అలా కాకుండా కంచి బార్డర్తో బాగా హైలైట్ అయిందండి. మనకి క్రీమ్ కలర్ శారీకి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. లైన్సే వస్తుందండి, కాంట్రాస్ట్లో వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి 6.3 వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఈ మోడల్లో కలర్స్ ఉన్నాయి చూడండి, నేను కలర్స్ చూపిస్తాను. కాస్ట్ కూడా మనకి రీజనబుల్గానే ఉంటుందండి, బడ్జెట్ రేంజ్లోనే ఉంటుంది. 2400 రూపీస్కి మీరు శారీస్ అనేవి పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారండి స్మాల్ బార్డర్ శారీస్ కావాలి అని చెప్పేసి, అందుకని నేను ఈ వీడియో చేశానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాకే ఉంటుందండి. మళ్ళీ కలర్స్ వస్తాయి కానీ సేమ్ కలర్స్ అయితే రావండి. మీకు ఎవరికైనా సేమ్ కలర్ 2 శారీస్ కావాలన్నా కూడా మనము అవైలబిలిటీ ఉంటుందండి మన దగ్గర. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. డైరెక్ట్ వీవర్స్ నుంచే మీరు పర్చేజ్ చేస్తారు కాబట్టి కాస్ట్ రీజనబుల్గా ఉంటుంది. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ అండి. నేను అన్నీ కూడా హ్యాండ్లూమే చూపిస్తున్నానండి. పవర్ లూమ్ కానీ ఇమిటేషన్స్ కానీ ఉండవండి. హ్యాండ్మేడ్ శారీసే చూపిస్తున్నాను. అది కూడా మీకు బెస్ట్ క్వాలిటీతో పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. నేను నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ చూడండి, mangalagiri ప్యూర్ కాటన్ శారీస్ చూపిస్తున్నానండి. బార్డర్ కూడా మనకి మీడియం సైజ్ బార్డర్ వస్తుందండి. మిస్సింగ్ చెక్స్లో వస్తుంది శారీ మొత్తం. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి రన్నింగ్లో వస్తుందండి. మీకు కావాలంటే బ్లౌజు ప్లెయినే యూజ్ చేసుకోవచ్చు అండి, లేదంటే ఏదైనా డిజైనర్ బ్లౌజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మన దగ్గర సిల్క్ బ్లౌజులు కూడా ఉన్నాయండి, కలంకారీ బ్లౌజులు. చాలా బాగుంటుందండి కలెక్షన్ వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే cotton sarees, pure cotton sarees వస్తుందండి. మిస్సింగ్ చెక్స్లో వస్తుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ మోడల్లో కలర్స్ చూపిస్తాను. అన్ని కలర్స్ కూడా చాలా బాగుంటుందండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది మీడియం సైజ్ బార్డర్ వస్తుందండి. 1700 రూపీస్ పడుతుందండి మనకి కాస్ట్ వచ్చేసి. ప్యూర్ కాటన్ బై కాటనే వస్తుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. వీటికి ఏంటంటే రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. మీకు కావాలంటే కాటన్ కలంకారీ బ్లౌజ్ కూడా ఎక్స్ట్రా ఉంటుందండి. ఎక్స్ట్రా కాస్ట్ పడుతుంది. కావాలంటే కలంకారీ బ్లౌజ్ కూడా మనం మ్యాచింగ్ చేసి ఇస్తామన్నమాట. శాంపిల్కి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. మీ దగ్గర ఉన్న బ్లౌజులు కూడా చూపిస్తామన్నమాట. ఇదిగోండి, ఈ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. పింక్ ఉంది, నావీ బ్లూ ఉంది, లైట్ గోధుమ కలర్లో ఉన్నాయి. అట్లాగే ఇదిగోండి కలనేతలు కూడా వచ్చింది. ఇవన్నీ కూడా కాటన్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి మంచి కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నానండి. మా దగ్గర ఉన్న స్టాక్లో నుంచి మీకు అవైలబుల్లో ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తున్నానండి. సేమ్ 2 కావాలన్నా కూడా సేమ్ 2 కూడా ఉంటాయండి. అంతా కూడా ఎంత బాగున్నాయో చూడండి. ప్యూర్ handmade sarees అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. ప్యూర్ కాటన్ శారీస్ చూపిస్తున్నాను. బ్లౌజులు కావాలంటే ఎక్స్ట్రా కాస్ట్ పడుతుందండి. ఇవేంటంటే సిల్క్ బ్లౌజులు అండి. మీకు కావాలంటే కాటన్ బ్లౌజులు కూడా ఉంటాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే బుక్ చేసుకోండి. ఈ వీడియోలో నేను 3 మోడల్స్ చూపించానండి. ఈ మోడల్స్ ఏమైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye.